అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు నేను, నా పేరు రాజు నాయక్. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు చాలా అత్యంత వైభవంగా ఈరోజు ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. ఆదివాసీ దినోత్సవం అంటే ఒకరిది కాదు, ఆదివాసులు అంటే అందరూ ఆదివాసులు, అన్నీ కలుపుకొని పోతేనే ఆదివాసులు అవుతారు. కావున ఈరోజు ప్రభుత్వానికి కొన్ని డిమాండ్ చేస్తున్నాం మేము. ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈ ఇదివరకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే లంబడోళ్ళ ఓట్లతోటి మేము గెలిచినామని చెప్పినారు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి మేము లంబడోళ్ళ ఓట్లతో ఓడిపోయినామని ఆ ప్రభుత్వం చెప్తే, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి లంబడోళ్ళ ఓట్లతో మేము గెలిచినామని చెప్పి ప్రభుత్వం చెప్పుకుంటా వస్తుంది. కానీ లంబడోళ్ళకు మాత్రం శూన్యము, ఏది కూడా లేదు. ఈ రోజు వరకు మా కనీసం మంత్రి పదవి లేదు, ఒక ఎమ్మెల్సీ లేదు, నామినేటెడ్ పదవులు లేవు, కోఆప్షన్ మెంబర్ లేవు, ఏది కూడా లంబడోళ్ళకు ఏది కూడా ఇవ్వడం లేదు. కాబట్టి నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తరఫున ఈ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాను. దీనికి మా లంబడోళ్లకు తక్షణమే మంత్రి పదవి ఇవ్వాలి, అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో భర్తీ చేయాలి, అదేవిధంగా కోఆప్షన్ మెంబర్స్లో కూడా అన్నింటిలో కూడా ఇప్పుడు ఆంగ్లో ఇండియన్ ఎట్లా ఇస్తారో మన ముస్లిం మైనార్టీకి అన్నట్టుగా అన్నింటిలో కూడా లంబడోళ్ళు కూడా ఎస్టీ వాళ్ళు కాబట్టి ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ ట్రైబల్స్ ఏదైనా సరే అందరు కూడా కోఆప్షన్ మెంబర్లు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి ముక్త కంఠంతో కోరుతా ఉన్నాం. ఇంకో విషయం ఏం చెప్పాలంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు లంబడోళ్లకు మొత్తం దశ లేకుండా పోతున్నది. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిందంటే లంబడోళ్ళు లేకుండా ఓట్లు రాలే. ఈ లంబడోళ్ళు ఓట్లు వేసినందుకే ఈ ప్రభుత్వం వచ్చిందన్న విషయం ప్రతి ఒక్కరు తెలియంది కాదు. నేను చెప్తా ఉన్నా, ఈరోజు ప్రభుత్వానికి కూడా అడుగుతా ఉన్నా, ఈరోజు అయ్యా మేము 45 లక్షల జనాభా మాది, 45, ఇంతకుముందు 7 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఇప్పుడు ఐదుగురు అయినారు, ఐదుగురు మాత్రమే ఉన్నారు. మరి దీనికి ఎవరు బాధ్యులు? దీనికి మీ ప్రభుత్వం ఎందుకు ఇట్లా మాకు నష్టపరుస్తున్నారు? మీరు అదేవిధంగా ఇప్పుడు గోండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా కాదని కాదు, వాళ్ళు కూడా ట్రైబల్సే, మేము వాళ్ళకి పోటీదారులం కాదు. వాళ్ళు ఈరోజు రాష్ట్రంలో 9.5 లక్షల జనాభా వాళ్ళది, 9.5 జనాభా వాళ్ళది. అయితే ఈరోజు వాళ్ళు 7 మంది ఎంపీలు అయినారు, ఎమ్మెల్యేలు అయినారు, ఒక ఎంపీ అయినారు. వాళ్ళు ఎక్కడ మేము దోసుకోలే, తినలే. కానీ మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు 45 లక్షల ఈ ట్రైబల్ జనాభా భారతదేశంలో, ఈ తెలంగాణలో మా జనాభాలకు మరి ఏ మంత్రి పదవి ఇవ్వరా? ఎందుకు ఇవ్వరు? మరి మా ఈ రాష్ట్రంలో మేము లేమా? మరి మేము ఏం చేయాలి? కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి అన్న గారికి, మరి మంత్రి మండలికి, మరి అధిష్టానానికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే తక్షణమే నామినేటెడ్ పదవులు ఇవ్వాలి. అదేవిధంగా తక్షణం మంత్రి పదవి ఇవ్వాలి, మరి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా మాకందరికీ నష్టపరిచేది ఈరోజు మా సీతక్క. మా సీతక్క ఏం చేస్తుందంటే తైతక్క చేస్తున్నది ఈరోజు. సీతక్క, నేను చెప్తున్నాం, ఈరోజు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరఫున హెచ్చరిస్తున్నాము. నీ జనాభా ఎంత, నీవెంత, నీ లెక్క ఎంత, మేము కూడా చూస్తాం. మేము చెప్తున్నాం ఒకటే, సీతక్క దయచేసి మాకు వచ్చేటి రానియకుండా అడ్డుపడితే వదిలిపెట్టేది లేదు. మేము అదే అడుగుతున్నాము. ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో సీతక్క తక్షణము రాజీనామా చేసి బయటికి రావాలని చెప్పి కోరుతా ఉన్నా. ఎందుకంటే మా లంబాడోళ్ళకు ఏది కూడా సాగనిస్తలేదు, ఏది చేయనిస్తలేదు, మంత్రి పదవులు రానికుండా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి నేను రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తా ఉన్నా, సీతక్కను ఎక్కడికక్కడ మీరు నిలదీయాలి. ఆమె తక్షణము ఈ ప్రభుత్వం సస్పెండ్ చేయాలి, బర్తరఫ్ చేస్తారా, మరి ఆమె తీసేస్తారా, మరి తక్షణం ఆమెకు మంత్రి పదవిని తొలగించాలని చెప్పేసి ఈ ఆల్ ఇండియా బంజారా సేవ డిమాండ్ చేస్తూ ఉంది. కావున తక్షణము ఇది చేయాల్సిందే కోరుతా ఉన్నాం. Thank you very much.
ఆదివాసుల హక్కులను యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి గుర్తించి ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవాలని, ప్రపంచంలో ఉన్న ఆదివాసులందరూ వారి హక్కుల్ని రక్షించాలని ఈ ప్రభుత్వాలకు ఒక మెసేజ్ పంపించేటట్టు ఇవాళ ఆదివాసీ దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. కానీ ఈ ప్రపంచంలో అత్యధిక దాడులు, అత్యధిక సంపద ఈ ఆదివాసులదే. ఇవాళ ఈ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కొల్లగొడుతున్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ ప్రపంచంలో ఏ మూలలో చూసినా ఖనిజ సంపద ఉందంటే అది ఆదివాసులు రక్షించిందే. భారతదేశంలో ఇవాళ రోడ్లైనా, రైల్వేలైనా, ఏదైనా కూడా ఇవాళ బంజారాలు, లంబాడీలు నడిచిన దారిలోనే నిర్మించారనే ఒక విషయాన్ని గుర్తించాలి సమాజం. ఇవాళ సమాజానికి ఆదివాసులు ఎంతో మేలు చేస్తున్నారు. ఇవాళ అటవీ సంపద అయితే ఏంది, ప్రపంచానికి అందిస్తున్నారు. అదేవిధంగా ఇవాళ ఆదివాసులు ఈ దేశ సంపదను, అడవులను రక్షించడానికి అడవుల్లో వస్తే ఇవాళ కార్పొరేట్ శక్తులన్నీ, ఇవాళ మోడీ ప్రభుత్వం ఇవాళ దేశ సంపదను కొల్లగొట్టడానికి, ఆదాని అంబానీలను కట్టబెట్టడానికి ఇవాళ ఆదివాసులను తీవ్రంగా అణిచివేసిన సందర్భాలను మనం చూస్తున్నాం. ఇవాళ ఎక్కడైతే దేశంలో మారుమూల ప్రాంతాల్లో ఉన్న సంపదనంతా కొల్లగొట్టడానికి ఇవాళ కార్పొరేట్ శక్తులన్నీ ఏకమయ్యాయి. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా భారతదేశంలో దాదాపు ఎస్టీ తెగలు 500 ఉన్నాయి. ఆ 500 తెగలన్నీ కూడా ఎస్టీలుగా భారత రాజ్యాంగం గుర్తించింది. అంతేకాని ఈ దేశంలో జిస్కా లాఠీ ఉస్కా భైంస్ అనే విధంగా ఇవాళ ప్రభుత్వాలు ఈ ఎస్టీ తెగల మధ్యలో ఉన్న తెగల్ని విడగొట్టి ఇవాళ పాలిస్తామంటే మేము తీవ్రంగా అడ్డుకుంటాం, ఖండిస్తామని చెప్తున్నాం. ఇవాళ అదే ఒక ఎగ్జాంపుల్గా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న లంబాడీలు ఇవాళ మంత్రి పదవులు రాక, కార్పొరేషన్ చైర్మన్ రాక, ఎమ్మెల్సీలు రాక తీవ్ర ఆవేదన గురి చెందుతున్నాను. ఇవాళ కేసీఆర్ ప్రభుత్వాన్ని దించింది లంబాడీలు అనే విషయాన్ని గుర్తెరగాల. అదేవిధంగా అన్యాయం జరిగితే మీరు కూడా కేసీఆర్కి ఏ విధంగా బుద్ధి చెప్పారో ప్రజలు ఆ విధంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మీరు గుర్తెరిగి ఫ్యూచర్లో అన్ని పదవుల్లో కూడా గిరిజనులకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే ఆనాడు నేను సామాజిక న్యాయం కోసం అడవి బాట పట్టాను అని చెప్తున్న సీతక్క ఇవాళ నీకు గుర్తు రావడం లేదా? లంబాడీలకు ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో అన్యాయం జరుగుతుంది, మీరు దీనిపైన ఎందుకు స్పందించడం లేదు? మీరు మంత్రిమండలిలో లంబాడీలకు న్యాయం చేయాలని ఎందుకు మాట్లాడడం లేదనేది ఆల్ ఇండియా బంజారా సేవా సంఘంగా మేము ఇవాళ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మీ తీరు, మీ ధోరణి మార్చుకోకుంటే ఖచ్చితంగా మీకు కూడా తగిన గుణపాఠం చెప్పడానికి మా సంఘము, అన్ని బంజారా సంఘాలు అన్నీ కూడా, గిరిజన సంఘాలు అన్నీ కూడా ఇవాళ ఐక్యమవుతున్నాయి. మీరు ఏదైతే విడగొట్టి పాలన చేస్తున్నారో, ఇవాళ కొమరం భీం భవన్లో మీరు రాష్ట్రం అధికారికంగా ఆదివాసీ దినోత్సవాలు జరుపుకుంటున్నాయి. ఇవాళ లంబాడీలకు అక్కడ ఎవరిని కూడా ఆహ్వానించకపోవడం, ప్రజా కుల విద్యార్థి సంఘాలని మీరు
జై బంజారా! ప్రపంచ ఆదివాసీ దినోత్సవం వర్ధిల్లాలి! ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవం వర్ధిల్లాలి!
జై ఆదివాసీ! జై గిరిజన!
ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! జై గిరిజన!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ! జై అంబేద్కర్! జై ఆదివాసీ! జై ఆదివాసీ! ప్రపంచ ఆదివాసుల ఐక్యత! ప్రపంచ ఆదివాసుల ఐక్యత! జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ!
ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!